అందరికీ నమస్కారం అండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి 125 గజాల ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కుంది. కింద మొత్తం పార్కింగ్ ఏరియా ఇచ్చారు. కింద కనిపిస్తుంది మీకు మొత్తం పార్కింగ్ ఏరియా అయితే. పైకి వెళ్ళటానికి స్టెప్స్ అండి. ఇక్కడ 2 కార్లు అయితే పెట్టుకోవచ్చు చక్కగా. పార్కింగ్ ఏరియా అయితే చాలా విశాలంగా అయితే ఉంది. మొత్తం 122 గజాలండి ఇది. 122 గజాల్లో కింద కొంచెం చిన్నగా ఉంటుంది, పైన వచ్చేసి పెద్దగా ఉంటుంది. 2 బెడ్రూమ్ అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఇది టైల్స్ చూస్తున్నారు మీరు, కింద ఫ్లోరింగ్ మొత్తం టైల్స్ అయితే ఉన్నాయి. ఇది మెయిన్ డోర్ అండి. తూర్పు ఉత్తరం రెండు వైపులా కూడా డోర్స్ అయితే ఉన్నాయి. హాల్లో ఉన్నటువంటి టీవీ యూనిట్ కబోర్డు, అలాగే జిప్సమ్ సీలింగ్ కూడా ఉంది, మీరు చూస్తున్నారు. ఈ ఇండిపెండెంట్ హౌస్ మొత్తం 120 గజాల్లో కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. వీడియో పైన కూడా చూపిస్తానండి. పైన చాలా విశాలంగా ఉంటాయి రూమ్స్ అన్నీ కూడా. మీరు వీడియో మొత్తం చూడండి. చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నటువంటి మా నెంబర్కి అయితే ఫోన్ చేయండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్. ఇది అటాచ్డ్ బాత్రూమ్ అండి. మేము ప్రతిరోజు కూడా ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. మొత్తం దర్వాజాలు అలాగే కిటికీ ఫ్రేమ్స్ మొత్తం కూడా గ్రానైట్ అయితే ఇచ్చారండి. గ్రానైట్ అయితే ఉన్నాయి. ఇది ఇక్కడే మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. సెకండ్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. ఈ హౌస్కి బ్యాంకు లోన్ వస్తుంది. సుమారుగా ఒక 95 లక్షల వరకు కూడా బ్యాంకు లోన్ అయితే వస్తుంది. ఎస్బీఐ నేషనలైజ్డ్ బ్యాంకులో లోన్ కూడా మేమే దగ్గరుండి చేపిస్తాము. ఒకసారి పైన చూపిస్తాను. ఇది పైకి వెళ్ళటానికి స్టెప్స్ మొత్తం గ్రానైట్ అయితే ఇచ్చారండి స్టెప్స్ మొత్తం. ఇది పైన సిట్అవుట్ అండి. ఇక్కడ టేక్వుడ్ గుమ్మం అయితే ఉంది, మెయిన్ డోరు.
రెంట్ అయితే కనుక మీకు కింద ఒక 15, పైన ఒక 12, పైన ఒక 15, కింద ఒక 12 అండి. మొత్తం మీద కలిపి 27,000 అయితే రెంట్ అయితే వస్తుంది. ఈ ఇండిపెండెంట్ హౌస్ నచ్చినట్లయితే పైన మా నెంబర్ ఇస్తున్నాము. ఇదంతా హాల్ అండి. హాల్లో ఉన్నటువంటి ప్లేస్ అయితే మీరు చూస్తున్నారు. వుడెన్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేస్తున్నాయి నీట్గా. ఇది కింద ఫ్లోరింగ్ వచ్చి మొత్తం టైల్స్ అయితే ఉన్నాయి. ఇది ఎంట్రన్స్ మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ మొత్తం టేక్ వుడ్ డోర్ అయితే ఇచ్చారు. ఈ ఇండిపెండెంట్ హౌస్ ఇది G+1 house అండి. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను, చివరి వరకు చూడండి. ఇది వచ్చేసి హాలు, డైనింగ్ ప్లేస్ అండి. డైనింగ్ చూస్తున్నారు మీరు. ఓపెన్ టైప్ కిచెన్ ఉంది ఇక్కడ. ఇదంతా ఓపెన్ టైప్ కిచెన్ అండి. వర్క్ అయితే చాలా బాగా చేయించారండి, ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా నీట్గా చేయించారు. ఇది పైన అటక్ కూడా ఉంది. ఈ ఇండిపెండెంట్ హౌస్ మొత్తం 120 గజాలండి. 120 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇక్కడ పైన వాష్ ఏరియా కూడా ఉంది. వాష్ ఏరియా ఇచ్చారు. ఫ్యూచర్లో దీనికి లిఫ్ట్ కింద వాడుకోవచ్చు ఒకవేళ ఇంకో ఫ్లోర్ వేయాలి అనుకుంటే. కాస్ట్ అయితే కనుక 1,25,00,000 అయితే చెప్తున్నారండి. 1,25,00,000. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్లో వుడెన్ వర్క్స్, కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేస్తున్నాయి. ఇక్కడ కూడా టీవీ యూనిట్ అయితే ఇచ్చారు. మనకి చిన్న టీవీ అయితే పెట్టుకోవచ్చు. అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఈ హౌస్ ఫేసింగ్ అయితే తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. మొత్తం సిఆర్డిఏ ప్లాన్ ఉందండి. G+1కి ప్లాన్ ఉంది. బ్యాంకు లోన్ వస్తుంది. ఇంటి ముందు రోడ్డు వచ్చి 40 అడుగుల రోడ్డు అయితే ఉంది. మీలో ఎవరైతే ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళు కాల్ చేసి చూడండి. ఎందుకంటే ఇది కాస్ట్ వచ్చేసి 1,25,00,000 చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చండి, రేటు తగ్గిస్తారు. లొకేషన్ వచ్చి సింగ్నగర్ అండి. సింగ్నగర్ మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది, గుడ్ ప్రైమ్ లొకేషన్లో. ఇది అటాచ్డ్ బాత్రూమ్. ఇది సింగ్నగర్ నందమూరి నగర్లో ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే అందుబాటులో ఉంది. ఈ సందు అండి, బట్టలు అవి ఆరేసుకోవచ్చు. ఉత్తరం వైపు సందు ఉంది. Thank you.
Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.